గత ప్రభుత్వంలో పక్కదారి పట్టిన ప్రజా పంపిణీ వ్యవస్థను పారదర్శకంగా నిర్వహిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసరాల పంపిణీని కాకినాడ జిల్లా Pithapuramలో ఆయన ప్రారంభించారు. కాకినాడ గ్రామీణ నియోజకవర్గంలోని వలసపాకలలో అరవై ఐదేళ్లు దాటిన వృద్ధుడి ఇంటికి వెళ్లి సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఒక్క రేషన్ దుకాణాల ద్వారా ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్ల కుటుంబాలకు సరుకులను అందజేయనున్నట్లు చెప్పారు. ప్రత్యేక యాప్ ద్వారా ప్రతి గంటకు రేషన్ పంపిణీ సమాచారం తెలుసుకుంటున్నామని, తొలి నాలుగు గంటల్లోనే ఎనిమిది లక్షల కుటుంబాలకు సరుకులు అందించామని తెలిపారు. చౌక దుకాణాలను భవిష్యత్తులో మినీ మాల్స్గా అభివృద్ధి చేస్తామని, చిరుధాన్యాలను అందిస్తామని చెప్పారు. అవకతవకలకు ఆస్కారం లేకుండా త్వరలో రేషన్ షాపుల్లో సీసీ కెమెరాలు, ఎంఎల్ఎస్ పాయింట్ల వద్ద కృత్రిమ మేధతో పనిచేసే కెమెరా వ్యవస్థ ఏర్పాటు చేసి సరుకులు పంపిణీపై పూర్తి నిఘా పెడతామని మంత్రి వెల్లడించారు. ప్రతి నెల పదిహేనవ తేదీ వరకు ఉదయం సాయంత్రం రెండు పూటలా సరుకులు పంపిణీ ఉంటుందని, వృద్ధులు, దివ్యాంగులకే డోర్ డెలివరీ ఉంటుందని స్పష్టం చేశారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రేషన్ దుకాణాలు తెరిచి ఉంటాయన్నారు.